ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు జ్యేష్ఠ నక్షత్రము రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార అవుతుంది. కాబట్టి జన్మతారలో ఎలాంటి పనులు చేయకూడదు, చేస్తే ఇబ్బందులు కలుగుతాయి. సూర్యుడు అధిపతి మనస్సుపై ప్రభావం చూపిస్తాడు కాబట్టి చదువు లక్ష్యం చేసే లక్షణాలు ఉంటాయి. ముఖ్యమైన పని ఏదైనా చేయాలనుకుంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. అశ్విని మగ మూలవారికి పరమాత్మ కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢకి నైదంతార అవుతుంది. ఈరోజు వాయిదా వేసుకుంటే ఎలాంటి పనులు ఉన్నా కూడా మంచిది కాదు. ఇక రోహిణి హస్త షోడన్ వారికి సాధనతార అవుతుంది. శుభప్రదం, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు, వీసాలకు, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి, అప్పు.